శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. పేదవాడి ఆకలి తీర్చే రేషన్ బియ్యం అక్రమార్కులు అక్రమార్జనతో కోట్లు గడిస్తూ స్వదేశం నుండి విదేశాలకు, ఆంధ్రప్రదేశ్ నుంచి ఇతర రాష్ట్రాలకు, సముద్ర మార్గం ద్వారా ఇతర దేశాలకు, రోడ్డు రవాణా ద్వారా లారీలతో వందలాది టన్నుల రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్న అక్రమార్కులపై కఠిన చర్యలు తీసుకోవాలని, అక్రమార్కులు కోట్లు గడించి పేదవాడికి అన్యాయం చేస్తున్నారని చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, దోషులను కఠినంగా శిక్షించాలని పేద ప్రజలు వాపోయారు. అక్రమార్కులు కోట్లు గడించే క్రమంలో పేదవాడికి శాపంగా మారుతున్నారని రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు అక్రమంగా రేషన్ బియ్యాన్ని తరలిస్తున్న వారిపై కఠిన శిక్షలు విధించాలని పేద ప్రజలు కోరుతున్నారు.
సార్, నా పేరు ఎస్ మల్లి, నేను దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడిని. మా కావలి డివిజన్లో ఈ యొక్క మా ఇప్పుడు ఇసుక మాఫియా, మట్టి మాఫియా, గ్రావెల్ మాఫియా పోయి ఇప్పుడు బియ్యం మాఫియాగా తయారయ్యింది సార్. ఇప్పుడు అది బియ్యం వాళ్ళు మట్టి అమ్ముకున్నా ఇసుక అమ్ముకున్నా మాకు అభ్యంతరం లేదు సార్. అధికార పార్టీని అడ్డం పెట్టుకొని అమ్ముకున్నది వాస్తవేను. కానీ ఈ బియ్యం మాత్రము పేదోడికి కడుపు కొట్టడం అనేది చాలా అన్యాయం సార్. ఇది దుర్మార్గమైన విషయము. ఇది కేంద్రంగా చేసుకొని మన దాదాపు కాకినాడ ప్రాంతంలో కానీ అక్కడికి లారీల ద్వారా తోలుకొని పోయి 2 రూపాయల బియ్యాన్ని దాదాపు 40 రూపాయలకు అమ్ముకుంటా కోట్ల రూపాయలు గడిస్తున్నారు సార్. ఇది ఒక ఎర్రచందనం బిజినెస్ లాగా తయారైంది సార్. ఇది కోట్ల రూపాయలు గడించడమే తప్ప వాళ్ళు చాలా ఈజీ మార్గంగా చేస్తున్నారు. ఆఖరాకి ఎట్లా అంటే ఒక లారీ పోతా ఉందంటే ఆ లారీకి సర్కారు బియ్యం అనేది రేషన్ బియ్యం అని ఫ్లెక్సీ తగిలించుకొని దానికి లారీకి మళ్ళీ ఒక వ్యాన్కి వాళ్ళు పోలీసు స్టిక్కర్ తగిలించుకొని పోతా ఉన్నారు. అంటే ప్రజలకి కూడా ఇది బియ్యము సక్రమ ఈ బియ్యము సర్కారు బియ్యము కాబట్టి ఎవరు అడ్డం చెప్పడం లేదని చెప్పేసి ఆ విధంగా కూడా వీళ్ళు తయారై ఉన్నారు. పెద్ద మాఫియాగా తయారై ఉన్నారు సార్. ఇది కావాలి కోట్ల రూపాయలు సంపాదించి ఆఖరి రియల్ ఎస్టేట్లో కూడా వీళ్ళ డబ్బు ఒక ప్రవాహంగా పారుతుంది. నా పేదోడు వీళ్ళు ప్రవాహం పారినా సంపాదించుకున్న కోట్లు సంపాదించుకున్న మాకు అభ్యంతరం కాదు. మా దళితులు, గిరిజనులు, అట్టడుగు వర్గాలకు చెందినటువంటి ఈ బియ్యాన్ని వీళ్ళు ఒక మాఫియాగా తరిగి చేసి గ్రామాల్లో కలెక్ట్ చేసి మొత్తం ఒక 3 లారీలు పోతా ఉన్నాయి సార్ ఇది ఒక మండలం నుంచి. కాబట్టి ఎన్ని లారీలు వందల లారీలు పట్టుకున్నా సరే వాళ్ళకి ఎలాంటి కూడా భయభ్రాంతులు కానీ చట్టం ఉందని కానీ వాళ్ళు లెక్క చేయట్లేదు. కేవలం 6A కింద కేసు పెడుతున్నారు. అది సివిల్ సప్లై కేసు, అది ఎంతసేపు 5,000 రూపాయలు ఫైన్ వేస్తారు. ఇంకా 5 కోట్ల రూపాయలకి 5,000 రూపాయలు ఫైన్ వేస్తారు. ఇది సులభ మార్గం అని చెప్పేసి వాళ్ళు చట్టాన్ని కూడా ధిక్కరించబోతున్నారు. కాబట్టి దాంట్లో వాడినట్టు వాహనాలను కూడా జప్తు చేయాలి, అవి కోర్టుకు పెట్టాలి. కోర్టు పెట్టి కోర్టులో నుంచి రిలీజ్ చేయకుండా కూడా చూడాలి. ఎర్రచందనానికి ఏ విధంగా చట్టంగా కఠినంగా వ్యవహరిస్తున్నారో ఇట్లాంటి రైస్ మిల్లు వ్యవహారాల్లో కూడా కఠినంగా వ్యవహరించాలి. అది చేస్తేనే కానీ పేదవాడికి ఆ బియ్యం తగ్గుతుంది, ఆ ముద్ద తగ్గుతుంది. కానీ కొత్త వచ్చిన ప్రభుత్వం చాలా కఠినంగా ఉంటుంది అనుకుంటే వీళ్ళు కూడా అలాగ తయారైతే ఎట్లా? కాబట్టి ఈ చట్టాన్ని అందరూ కూడా గౌరవించాలి. ఈ చేసిన మాఫియాని కఠినంగా శిక్షిస్తే వాళ్ళు మొత్తం ఎవడైతే దీన్ని అనుకున్నారో వాళ్ళని తీసుకురావాలి సార్. కూలోళ్ళని కదా అరెస్ట్ చేయాల్సింది. దీనికి ఉన్న మాఫియా లీడర్ ఎవరు అందరూ తెలుసు. రైస్ మిల్ వాళ్ళు సగం మంది ఇదే పనులు చేస్తున్నారు, ఈ కొంతమంది ఇదే పనిలో ఉన్నారు. ఏదైనా పట్టుకుంటే అధికార పార్టీ కాడికి వెళ్తే ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి సార్ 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 ఇది మాకు కొంచెం అది అది ఇది అని చెప్పేసి మాఫీ చేసుకుంటున్నారు. ఇది అన్యాయం సార్. వాళ్ళైనా కూడా వీళ్ళైనా ఎవరైనా అధికార పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా ఏ పార్టీ అయినా ఏ లీడర్ అయినా పేదోడి నోటి కాడ బియ్యం ఎట్ట తీస్తారా, పేదోడి కాడ కూడు ఎట్ట తీస్తారా అని చెప్పి వాళ్ళ ఆ లీడర్లైనా చెప్పాలి కదా. ఆ లీడర్ కూడా చెప్పరు, ఈ కోటీశ్వరులకే సమాధానం చేస్తుండ్రు. ఇది దుర్మార్గం. మీరు కూడా చాలా వరకు ఉండాలి. అది మాత్రం పేదవాడికి సంబంధించినటువంటి బియ్యాన్ని మాత్రం పేదోడికి దక్కాలి, ఆ పేదోడు ఇంట్లోనే ఉండాలి ఆ బియ్యం. కాబట్టి ఇక్కడి నుంచి మాత్రం మేము కూడా ఉద్యమాలు జిల్లా వ్యాప్తంగా ఉద్యమాలు చేసి పేదోడి బియ్యం పేదోడికి దక్కాలని పోరాడతాం.
నమస్తే సార్. ఇటీవల కాలంలో పేదలకు అందాల్సిన రేషన్ బియ్యం రాష్ట్రాలు దేశాలు దాటిపోతున్న తరుణంలో ఇటీవల ఇతర దేశాలకు తరలిపోతున్న పేదవారికి అందవలసిన రేషన్ బియ్యం ఇటీవల కాలంలో కావలిలో లారీల నుండి ఇతర రాష్ట్రాలకు తరలి వెళ్తున్న రేషన్ బియ్యాన్ని ఎలా అడ్డుకుంటున్నారు? దీని మీద మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? ఆ రేషన్ అక్రమంగా తరలించే వారి లారీల్ని మీరు ఎటువంటి అక్రమ రవాణా చేసే వారి మీద చర్యలు తీసుకుంటున్నారు సార్?
నమస్కారం అండి. నా పేరు వంశీకృష్ణ. నేను ఇక్కడ కొత్తగా ఆర్డీఓగా వచ్చానండి 2 నెలల నుంచి. సో ఇటీవల కాలంలో మనకి ఈ రేషన్ అనేది ఎక్కువ సరఫరా అంటే అయ్యే సీజన్ ఇది అవుతుంది కాబట్టి సో దీని మీద కూడా మేమందరం కూడా తగిన చర్యలు తీసుకుంటున్నామండి. సో ఇప్పటికీ మనం ఈ కావలి డివిజన్ అంటే కావలి డివిజన్ కావలి మండలంలో మనము 6, 5 దాకా పట్టుకున్నామండి. దాంట్లో తహసీల్దార్ గారు ఒకటి పట్టుకున్నారు. దాంట్లో 136 బస్తాల దాకా ఉన్నాయి. అలాగే అర్బన్ పోలీస్ స్టేషన్ వాళ్ళు ముగ్గురు 3 పట్టుకున్నారు. అలాగే కావలి రూరల్ పోలీస్ స్టేషన్ వాళ్ళు ఒకటి పట్టుకున్నారండి. సో ఇలా రెగ్యులర్గా పట్టుకోవడం జరుగుతూ ఉందండి. ఎటువంటి అంటే రేపటి నుంచి ఏమైనా కూడా ఇలా జరిగినా కూడా అక్రమ రవాణాలో ఏవి జరిగినా కూడా వాటి మీద తగ్గ కఠిన చర్యలు తీసుకుంటామండి. సో అలాగే ఇలా పట్టుకున్న వాళ్ళందరి మీద ఇప్పుడు మనం కేసు పెట్టడం జరుగుతుంది. అలాగే ఎక్కడ ఎలా జరిగింది ఇదంతా కూడా తగిన విచారణ జరిపి దాని మీద కూడా తగిన శిక్ష అనేది తీసుకోవడం జరుగుతుందండి.
అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యం మీద చట్టపరమైన చర్యలు ఎలా తీసుకుంటున్నారు? దీనిలో ఎవరైనా రాజకీయ నాయకుల ప్రమేయం ఏమైనా ఉందా? ఎటువంటి కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నారు?
సో ఇప్పటికైతే మనము ఇందాక మీకు చెప్పినట్టు అర్బన్ పోలీస్ స్టేషన్ 600 పట్టుకున్నారండి. రూరల్ పోలీస్ స్టేషన్ 172 పట్టుకున్నారు. అలాగే తహసీల్దార్ ఆఫీస్లో 132 బస్తాల దాకా పట్టుకున్నామండి అన్నీ కూడా. సో వీటి ఇందాక చెప్పినట్టు వీటి మీద అంటే ఎలా ఎక్కడ జరిగినా తగిన విచారణ జరిపి వాళ్ళ మీద కఠిన శిక్ష తీసుకోవడం జరుగుతుందండి.
సుమారు దాని విలువ ఎంత ఉంటుంది సార్?
అది ఇంకా విలువ కడుతున్నారండి. మొత్తం మనకు ఈ రోజు ఈవినింగ్ కానీ కంప్లీట్ రిపోర్ట్ ఒకటి వస్తుంది. దాని తర్వాత మీకు తెలియజేయడం జరుగుతుంది.
దీని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు అక్రమ రేషన్ బియ్యం తరలింపు మీద?
సో ఆ చర్యలు వచ్చేసి ఇదివరకే 5 పట్టుకున్నామండి. ఇంకా రేపటి నుంచి కూడా కఠిన నిఘా ఉంటుంది, చెక్ పోస్ట్ ఉంటుంది. మన కలెక్టర్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఆదేశాలు ఇచ్చారు. మన సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు కూడా ఇప్పటి నుంచి పూర్తి నిఘాతో అన్ని చోట్ల వెతుకుతారండి. ఎక్కడ దొరికినా కూడా పట్టుకోవడం జరుగుతుంది. అలాగే జనాల్లో కూడా ఎక్కడైనా ప్రజల్లో కూడా ఎక్కడైనా సరే ఇటువంటి కనిపించినా కూడా మీరు ఖచ్చితంగా కాల్ చేయాల్సి నా తహసీల్దార్ ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్కి కానీ, లేదా ఆర్టీఓ ఆఫీస్ కానీ ఎక్కడికైనా సరే కాల్ చేసినట్లయితే దాని మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుందండి.
మీ నెంబర్.